Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము బాగున్నాం, మీరు బాగుండాలని దేవుని కోరుకుంటున్నాను. ఇదేంటా ఓ గర్రం తిప్పేస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇన్ని రోజులు నా ఆశ నెరవేరింది కదా అని చెప్పి వీడియో అయితే చేస్తున్నాను. ట్రైపాడ్ అయితే థర్టీ ఫస్ట్కి వస్తుందని చెప్పి ఈరోజు అయితే కొరియర్ వచ్చిందండి. అయితే నేను లేననమాట. ఈరోజు జంగారెడ్డిగూడెం వెళ్ళొచ్చాము. నేను అక్కడ షాపింగ్లో షాప్లో ఉండంగానే మా ఆయనకి షర్ట్లు తీసుకుందాం అని చెప్పి జంగారెడ్డిగూడెం వెళ్ళామండి. అలాగే మా నాన్నను కూడా కలిసి చూసి వచ్చినట్టు ఉంటుందని చెప్పి అయితే వెళ్ళాను. నేను అక్కడ ఉండంగానే ఫోన్ వచ్చిందనమాట. ఫోన్పే అక్కడి నుంచి నా ఫోన్ నుంచి చేశాను కొరియర్ అబ్బాయికి. ఇంక ఇంటికి రాగానే ఆతృతతోటి అది ఎప్పుడెప్పుడు ఊడదీసేసి ఫిట్ చేసేసి వీడియోలో చూపించేసేసి వెంటనే మీకు మీతో మాట్లాడాలి, వీడియోలో పెట్టేసుకోవాలని చెప్పి ఆతృతతోటి ఆదరబెదర ఇంటికి వచ్చి ఎక్కడెక్కడ పడేసి తీసుకొచ్చిన షర్ట్లు ఇవన్నీ కూడా బెడ్షీట్లు అవి కొనుక్కొచ్చానండి. అలాగే ఎప్పటి నుంచో నేను మందంగా ఉండే బెడ్షీట్ ఒకటి కొనుక్కుందామని చెప్పి చలికాగే బెడ్ బెడ్షీట్ అండి, అది మళ్ళీ వీడియోలో చూపిస్తాను. పిల్లలకైతే ఒకటి తెచ్చిపెట్టాను అనమాట స్వెటర్లు కొన్నప్పుడు. ఇంకా నేను ఒకటి కొనుక్కోవచ్చు, అప్పుడు ఆ పిల్లలకి బెడ్షీట్ తెచ్చాను కానీ నాకైతే కొనుక్కోలేదు. దానికోసం అయితే తెచ్చానండి. తెచ్చాను అక్కడ పడేసాను. ట్రైపాడ్ అయితే ఓపెన్ చేసేస్తున్నాను అనమాట. ఓపెన్ చేసి చూసినంత సేపు పట్టలేదండి నా ఆనందం. ఈ ట్రైపాడ్ ఓపెన్ చేసిన తర్వాత మీరే చూస్తారు చూడండి. ఇది చూడడానికి చాలా అందంగా చాలా లుక్గా కనిపిస్తుంది చూసారా. ఏంటా కొంచెం ఉంది ఇది బుడ్డ చెమ్ములాగా కొంచెం ఉంది ఏంటా అనుకోవద్దండి. ఏం నేను అలాగే ఫీల్ అయ్యాను చూసి. అయితే ఇది మొత్తం ఓపెన్ చేసేసి ఇది మొత్తం ఫిట్ చేస్తే వచ్చిందండి. మనం ఇంకా వేరేగా స్పెషల్గా ఏం బిగి అక్కర్లేదు అనమాట. దీనికి పైన ఒకటి మనకు ఫోన్ పెట్టుకోవడానికి క్లిప్ ఒకటి వచ్చింది. ఆ క్లిప్కి ఒకటి నట్టు బిగించుకుంటే సరిపోద్ది అనమాట. ఆ నట్టు బిగించేటప్పుడు అయితే ఆ నట్టు ఎక్కడ కింద పడిందో గంట సేపు ఎత్తుక్కున్నామండి. ఆ నట్టు అయితే దొరకలేదనమాట మాకు. చాలా టైం పట్టింది. ఎప్పుడుకో ఇల్లంతా ఊడ్చుకొచ్చి జల్లెడ ఎత్తేనే కానీ తప్ప ఆ నట్టు దొరకలేదు. ఆ నట్టు దొరికిన తర్వాత పెట్టి చూసానండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఒక్క పది మందికి ఈ వీడియో రీచ్ అవుద్ది అనమాట. కొంచెం నాకు సపోర్ట్గా ఉంటుంది. ప్లీజ్ అండి, ఫస్ట్ నన్ను ఏ విధంగా ఆదరించారో, నన్ను ఏ విధంగా సపోర్ట్ చేశారో అదే విధంగా సపోర్ట్ చేయమని మిమ్మల్ని రిక్వెస్ట్ కోరుకుంటున్నానండి. త్వరగా నాకు యూట్యూబ్లో సక్సెస్ రావాలని కోరుకుంటూ మీ మంచి మనసుతోటి ఒక లైక్ అనేది ఇవ్వమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నానండి. నా ఛానల్లోని మంచి మంచి వీడియోలతోటే వస్తానండి. కంటెంట్ లేని వీడియోలు మాత్రానికి అస్సలు పెట్టమంటే పెట్టను. ఇప్పటి వరకు ఏదో పెట్టానులే అయిపోయిందిలే అన్నది అయితే ఈ మధ్యకాలంలోనూ అన్నీ అలాగే చేసుకుని నేను కంటెంట్ లేక వీస్ అయితే తగ్గిపోయిందండి. కానీ నేను ఎంత కష్టమైనా అక్కడ షాప్ దగ్గర వర్క్ చేసుకోవాలి, ఇంటికి వచ్చిన తర్వాత వీడియోలు పెట్టుకోవాలి. ఈ రెండు బ్యాలెన్స్ చేయలేకపోతున్నానండి. అందుకే మధ్య మధ్యలో మానేశాను అనమాట వీడియోలు చేయటం. ఇప్పటి వరకు అయితే నేను వీడియోలు ఆపకుండా చేయాలని అయితే అనుకుంటున్నాను. దేవుడి దయ వల్ల ఏమైద్దో చూడాలండి. ఇంకా నెక్స్ట్ క్రిస్మస్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు వచ్చేది జనవరి ఫస్ట్ అండి. థర్టీ ఫస్ట్కి స్టిచ్చింగ్ చేసుకుని బట్టలు ఉన్నాయి నాకు పిల్లలవి. ఇవాళ పిల్లలకు కూడాను టాపులు, లెగ్గిన్లు, చున్నీలు, అలాగే ఆయనకి షా షర్ట్లు, ఇంట్లో బెడ్షీట్లు అవి లేవండి. గుమ్మం కట్టినలు అవి తెచ్చుకుందామని చెప్పి వెళ్ళాను కానీ కొన్నే తెచ్చాను అనమాట. డబ్బులు సరిపోలేదు. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే తెస్తానండి. ట్రైపాడ్ అయితే ఫిట్ చేసేసాను. ఈ ఫిట్ చేసిన తర్వాత ఫోన్ పెట్టానండి. చూడండి, నా ఆశ అంతా నెరవేరింది అనుకున్నాను కానీ ఆశ నిరాశ అయిపోద్ది అనుకోలేదు. ట్రైపాడు మంచిగానే వచ్చింది కానీ హైట్ లేదండి. నేను పెట్టేటప్పుడైతే బాగానే పెట్టాను. మరి ఇది ఎందుకని చిన్న ట్రైపాడ్ వచ్చిందో ఏమో తెలియదు కానీ ఇదైతే ఐదు వందల యాభై రూపాయలు అనమాట. ఈ ట్రైపాడ్ నాకు మనశ్శాంతి లేకుండా అయిపోయింది. చాలా గంటల గంటలు ఆలోచించుకుంటూ కూర్చున్నాను, ఇలా అయింది ఏంటా అని చెప్పి. హైట్ లేక ఇది చూడండి, అసలు ఈ ట్రైపాడు హైట్ వచ్చేసి నాలుగు అడుగులు ఎత్తు కూడా లేదండి, మూడున్నరే ఉంది. కానీ ఇంకా మనకు ఐదు అడుగులు ఎత్తు కావాలి. అది మన కటింగ్ అయినా స్టిచ్చింగ్కి అయినా వంటగదిలో పని చేసుకున్నప్పుడైనా సరే ఎక్కడైనా సరే పెట్టుకుని నేను ఏ వీడియో అయినా చేయాలి అని చెప్పి ఈ ట్రైపాడ్ బుక్ చేయడానికి అయితే కారణం అండి. కాకపోతే నేను అనుకున్నది ఒకటైంది, జరిగింది ఒకటైంది. నా ఆశ అయితే ఇలా అయిద్ది అనుకోలేదండి. ఇది మళ్ళీ వెనక్కి వాపస్ పెట్టేయాలి. నా ప్లే ఫేస్లో అయితే డల్ అయిపోయింది చూడండి. నేను అనుకున్నది ఏంటి, జరిగింది ఏంటని ఫీల్ అయిపోతున్నాను. ఇంకా దీన్ని అయితే ఈ విధంగా వచ్చింది కాబట్టి మొత్తం మళ్ళీ ఊడదీసేసి ఎక్కడెక్కడ సదిరి పెట్టేసి వెనక్కి అయితే నేను చూడండి చెప్తున్నాను, నాకు మళ్ళా దగ్గరికి వచ్చిందనమాట. నా షోల్డర్ దాటి ఉండాలండి. నా హైట్ వచ్చేసి ఐదు అడుగులు ఉండాను నేను, కానీ నా హైట్ కూడా లేదనమాట. తలనొప్పి వస్తుందండి. మళ్ళీ వెనక్కి పెట్టాలి ఇది. ఆ డబ్బులు వేస్తాడో ఏం చేస్తాడో తెలియదు. మన ఛానల్ మన కొత్త ఫోన్లో నుంచి ఆర్డర్ అయితే పెట్టానండి. మా ఫోన్లోనైతే డోర్ డెలివరీలు కట్ చేసేసాడు. మేము ఇళ్ళకాడ లేనప్పుడైతే డెలివరీ వచ్చినాయి. డెలివరీ వెనక్కి వెళ్ళిపోతాలో మాకైతే కట్ చేసేసాడు. డోర్ డెలివరీ అయితే లేదండి. కానీ ఇంకా మా పాపకైతే కొత్త ఫోన్ కొన్నానని చెప్పాను కదండి, బజాజ్ కార్డు మీద. ఆ ఫోన్లోనైతే ఫిట్ చేసి అన్నీ ఎక్కిచ్చేసేసి దాంట్లోనే మేము ఆన్లైన్లో షాపింగ్ చేస్తున్నామండి పాపది ఫోన్లో నుంచి. అయితే ఇప్పుడు ఈ ఆఖరికి నాకు ఈ ట్రైపాడ్ గుర్తొచ్చింది చూసారా, సెల్ఫీ స్టిక్. ఇదే గతి అయిందండి మళ్ళీ నాకు ఆఖరికి. దాన్ని పట్టుకుని అందుకే మొహమే పెట్టుకుని ఏడుస్తున్నాను, ఏమనుకోకండి. నచ్చితే చిన్న లైక్ అండ్ ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఫస్ట్ టైం కానీ చూస్తే. మంచి వీడియోలతోటి మంచి కంటెంట్లతోటి మీ దగ్గరికి అయితే వస్తానండి. చూడండి మొహంలో నాకు నవ్వు సరదా అంతా పోయిందనమాట. చూడండి మొత్తం సదిరి పెట్టేసి ఇచ్చేస్తున్నాను. నచ్చితే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో వస్తాను.